A M news స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం ఎర్రగుడిదిన్నె మరియు రుద్రవరం గ్రామాల మధ్యలో నూతనంగా నిర్మించనున్న బ్రిడ్జికి భూమి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారని, వైసీపీ నాయకులకు అవన్నీ కనిపించడం లేదని, కావాలని తమపై బురద జల్లే మాటలు మాట్లాడుతున్నారని, ఏదైనా ఉంటే ప్రజలకు ఉపయోగపడేవి చేయాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. నేడు ఎర్రగుడిదిన్నె గ్రామం నుండి రుద్రవరం వెళ్లే రహదారిలో నూతన బ్రిడ్జి కోసం ఒక కోటి నలభై ఆరు లక్షల రూపాయలతో భూమి పూజ చేయడం జరిగిందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. తమకు ప్రజలందరూ ఒకటేనని, వైసీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా అవసరం ఉందని వస్తే ఖచ్చితంగా చేస్తామని, ఆళ్లగడ్డను అభివృద్ధి చేసి చూపిస్తానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
మాలికాను సమర్పయామి. భూమహాలక్ష్మీదేవతాభ్యో నమః. పుష్పై పూజయామి. బ్రాహ్మీ నమః, మాహేశ్వర్యే నమః, కౌమార్యే నమః, వైష్ణవ్యే నమః, వారాహ్యే నమః, ఇంద్రాణ్యే నమః, చాముండాయ నమః. భూమహాలక్ష్మీదేవతాభ్యో నమః. నానావిధ ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాదస్య ప్రధానేన అతశాంతిం ప్రయచ్చ మే. విరాజంతాభిశ్రీర్యాతనా గృహే లక్ష్మీరాష్ట్రస్మణ గోవింద గోవింద నమః పార్వతీపతయే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రః సహాగ్నిశ్చ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే.
గతంలో వైసీపీ నాయకులు కూడా వీళ్ళ సొంత ఊర్లో పనులు కావాలని చెప్పి పెట్టినారు, కానీ శాంక్షన్ చేపించుకోలేని పరిస్థితి. ఐదు సంవత్సరాలు వాళ్ళు చేయలేనిది మేము కేవలం ఒక సంవత్సరంలో చేసి చూపిస్తున్నాము. ఈ రోజు ఇప్పటికే అర్థమై ఉంటుంది వాళ్ళ పరిపాలనకి మా పరిపాలనకి తేడా, వాళ్ళ ఆలోచనకి మా ఆలోచనకి తేడా. ఇదే వాళ్ళ అధికారంలో ఉండింటే మా ఊరికి కానీ మాకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనే ఊరికి కానీ వాళ్ళు రోడ్డు వేసేవాళ్ళ, వాళ్ళు పనులు చేసేవాళ్ళ? కానీ ఈరోజు ఎరుగుడుదిన్నె అనేది కంప్లీట్ గా వాళ్ళ సొంత ఊరైనా కూడా మేము ఎక్కడ కూడా అబ్జెక్షన్ పెట్టకుండా వెంటనే, ఎందుకంటే ఈ ప్రాంతంలో వెళ్ళే వాళ్ళకి, రైతులకు కానీ వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇందాక అధికారులు కూడా చెప్పడం జరిగింది, నాయకులు కూడా చెప్పడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని వెంటనే శాంక్షన్ చేయించడం జరిగింది. ఈరోజు భూమి పూజ, ఈరోజు అందరు నాయకులు, మండలంలో ఉన్న నాయకులందరూ కూడా, తాలూకాలో ఉన్న నాయకులందరూ కూడా వచ్చినారు. ఎందుకు? ఒక మంచి కార్యక్రమం ఈరోజు మనం చేయబోతున్నాము. మనం అధికారంలోకి వచ్చాం కాబట్టి ఈ ఊర్లో వాళ్ళకి పనులు చేయకూడదనే దానికి ఆ ఆలోచనకి ఫుల్ స్టాప్ పెట్టి ఒక కొత్త ఆలోచనకి ఈరోజు మనము స్వీకారం చుట్టినందుకు కార్యకర్తలందరూ కూడా ఈరోజు అప్రిషియేట్ చేసే కార్యక్రమం చూస్తున్నాం. సో దయచేసి ఇప్పటికైనా వైసీపీ నాయకులు మేం చేసే మంచి పనులకి మీరు దగ్గరకు వచ్చి మీరు శభాష్ అనకపోయినా మీరు ఇళ్ళలో కూర్చోండి. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా కూడా మీరు అడ్డుపడ్డంతో ప్రజలే రేపొద్దున మీకు బుద్ధి చెప్తారు. ఈరోజు వైసీపీ నాయకులు ఇంటింటికి తిరుగుతారంట, దేనికి? వాళ్ళు రేపొద్దున వస్తే ఏం చేస్తారో చెప్పట్లేదు. చంద్రబాబు నాయుడు గారిని తిట్టడము, చంద్రబాబు నాయుడు గారు ఏదో అన్యాయం చేస్తారని చెప్పి ఈరోజు సీఎం గారి మీద బురద జల్లడానికి తిరుగుతున్నారు. నేను అడుగుతున్నాను, ఈరోజు పెన్షన్లు చెప్పిన మాట ప్రకారము మేము పెంచినామా లేదా? పెన్షన్లు టైంకి అందజేస్తున్నామా లేదా? అధికారులకి టైంకి జీతాలు పడుతున్నాయా లేదా? చెప్పిన మాట ప్రకారము మరి ఏదైతే తల్లికి వందనము ఆ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినాము, అవి ఇస్తున్నామా లేదా? గ్యాస్ కనెక్షన్స్ ఇస్తామని చెప్పినాము, అవి వస్తున్నాయా లేదా? ఆగస్ట్ పదహైదు నుంచి ఉచిత బస్ ప్రయాణం అన్నాం, అది రేపొద్దున రాబోతుంది. ఇవన్నీ చేసుకుంటూ సంవత్సరం కాలంలో మేము అన్ని చేసుకుంటూ వస్తుంటే ఏది కంటికి కనిపించినట్టుగా లేదు. మాకు జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు చంద్రబాబు నాయుడు తిట్టాలని చెప్పి అదే కార్యక్రమం పెట్టుకొని తిరుగుతున్నారు. ఈ రోజు బాగానే తిరుగుతున్నారు. ఎవరైనా రేపు పొద్దున మిమ్మల్ని మీరు ఎమ్మెల్యేలుగా గతంలో ఉన్నప్పుడే మిమ్మల్ని చొక్కా పట్టుకొని ప్రశ్నించారు ప్రజలు. మీరు ఈ రోజు ప్రతిపక్షంలోకి వచ్చి మేము పనులు చేస్తుంటే మీరు అడ్డుకుంటుంటే మరి ప్రజలు ఊరుకుంటారా అని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం వైసీపీ నాయకులకి. తిరిగి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారని చెప్పి ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడితే మీకు ఉన్న పరువు కూడా పోతుంది కదా, మీకున్న మర్యాద కూడా పోతుంది కదా. అసలు సంవత్సరం కాలంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ పనులు చేశారా లేదనేది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టే దృష్టి వాళ్ళ వాళ్ళకి ఎట్లా బెయిల్ తెచ్చుకోవాలా, వైసీపీ నాయకులు జైల్లో పడకుండా ఎట్లా చూసుకోవాలని దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది సాక్షి కూడా. ఎందుకంటే ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్, అక్కడ లిక్కర్ స్కామ్ కింద ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్నారు, అది కప్పిపుచ్చడానికి లోకల్ గా ఉన్న ఎమ్మెల్యేల తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద బురద జల్లడానికి సాక్షి కంకణం కట్టుకుంది. ఈ రోజు సాక్షి ఎందుకు రాలేకపోతుంది, ఎందుకు వీళ్ళందరూ జైలుకు పోతున్నారు? ఒక్కొక్కరిని ఏదో ఆధారాలతో సహా మిథున్ రెడ్డి గారిని ఏమి ఆధారాలు లేకుండా రాత్రికి రాత్రి ఆయన ఈడ్చుకొని పోయి ఏమి అరెస్ట్ చేయలేదు కదా. హైకోర్టుకు పోయినాడు, బెయిల్ ఇవ్వలేదు. సుప్రీంకోర్టుకు పోయినాడు, బెయిల్ ఇవ్వలేదు. ఆయనకొచ్చి ఆయన కొద్ది ఆయనే వచ్చి సరెండర్ అయినారు. ఎవరు బలవంతంగా ఆయన లాక్కొని పోయి అరెస్ట్ చేసింది కూడా లేదు. మరి ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి ఎంత తేడా ఉండేది అనేది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలా. ఎందుకంటే ఈరోజు సింగపూర్కి పోయినారు, లోకేష్ అన్న చంద్రబాబు నాయుడు గారు ఎంతమందితో మాట్లాడినారండి? ఎంతమంది ఆయన కలవడానికి తెలుగు వాళ్ళు ఎంతమంది వచ్చినారు? ఎంతమంది ఆఖరికి పెద్ద పెద్ద కంపెనీలో రోల్స్ రాయ్స్ అనే ఒక పెద్ద కంపెనీ, అక్కడ తెలుగు వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళు గొప్పగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్పింది ఆమె, మీ మీ వల్లనే ఈ రోజు రోల్స్ రాయ్స్ ఒక పెద్ద కార్ల కంపెనీలో నేను పనిచేయడానికి నాకు అవకాశం వచ్చిందంటే చంద్రబాబు నాయుడు వల్ల అని చెప్పి ఆమె గొప్పగా చెప్పింది సింగపూర్ లో.
అటువంటి వాళ్ళు ఎంతో మంది ఆయన కలవడానికి సింగపూర్కి పోయినారు. మేము పరిశ్రమలు మేము తీసుకొస్తామని చెప్పి గొప్పగా చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు కలుస్తున్నారు, లోకేష్ నన్ను కలుస్తున్నారు. మరి ఈ రోజు ఒక పక్కన రాష్ట్రం పరుగులు పెట్ట పెట్టించాలని మేము చూస్తుంటే రాష్ట్రాన్ని ఎప్పుడు వెనక్కి లాగాలా, ఎట్లా వీళ్ళ మీద బురద జల్లాలా, ఎట్లా వీళ్ళని కంట్రోల్ చేయాలా, తప్పుడు ప్రచారం ఎట్లా చేయాలని చెప్పి వైసీపీ నాయకులు కంకణం కట్టుకున్నారు. కానీ మీరు ఎంత మమ్మల్ని డైవర్ట్ చేయాలని చెప్పి చూసినా, మా మీద ఎంత బురద జల్లాలని చెప్పి చూసినా, మీరు ఏమి చేసినా కూడా మేము ఇచ్చిన మాట ప్రకారము ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళకి చెప్పిన మాట ప్రకారము అన్ని పనులు చేసుకుంటూ ముందుకెళ్తాము. మీరు రేపొద్దున అందరూ కూడా ముక్కు మీద వేలేసుకొని వైసీపీ నాయకులు ఒరిని మేము మా వల్ల కాలేదు, తెలుగుదేశం పార్టీ నాయకులే మేలు, వాళ్ళు కష్టపడుతున్నారు, పని చేస్తున్నారు అని చెప్పి మీరే ముక్కు మీద వేలేసుకొని ఆశ్చర్యపోయేలాగా మేమందరం కూడా పనులు చేయబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఎరుగుదిన్న గ్రామమైనా సరే, లేకపోతే కొత్తపల్లి గ్రామమైనా సరే, ఈ తాలూకాలో ఏ గ్రామమైనా ఎవరికైనా ఆఖరికి అవతలోళ్ళకి మాకు సహాయం కావాలని చెప్పి అడిగి బా ఇంటి గడప తొక్కిన వాళ్ళకి ఎవరికైనా సరే సహాయం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ రోజు ఎరుగుడుదిన్న నుంచి మరి సచివాలయంలో పనిచేసే వాళ్ళందరూ కూడా రమ్మని చెప్పిన, ఎక్కడెక్కడ కేవలము మేము అధికారంలో ఉన్నాం కాబట్టి కొన్ని పనులు వాళ్ళకి కాకుండా పోతున్నాయా, ఇంకా ప్రజలు ఏమి ఇబ్బందులు పడుతున్నారు అని తెలుసుకొని ఆ సమస్యలన్నీ కూడా మేము పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి, లీడర్లకి, ప్రజలకి, అధికారులకి అందరికీ ఒకటే తెలియజేసుకుంటున్నాం.